ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అత్యంత ధనవంతులు ఆచరించే ఈ ఫార్ములాని తెలుసుకుని మీరు ఆచరించి చూడండి. జీవితంలో ఉన్నతంగా ఎదగటంలో ఎటువంటి సందేహం ఉండదు. సహజంగా ప్రతి వ్యక్తికి ఉన్నతంగా ఎదగాలి అనే ఒక కోరిక ఉంటుంది. కానీ దానికోసం ఒక కార్యాచరణ ఉండాలి. ముందుగా ఒక ధనవంతుడు ఏ ఫార్ములాని ఆచరించి ఉన్నతంగా ఎదిగాడో ముందు మనం తెలుసుకోవాలి. అంటే ఎప్పుడూ కూడా అత్యుత్తమ ధనవంతుడిగా ఎదిగాడు అంటే వారి ఆలోచనలు ఇలా ఉంటాయి. ఎప్పుడూ కూడా నిరంతరం డబ్బుని ప్రేమిస్తూ ఉంటారు. డబ్బుని ఎలా సంపాదించాలో ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆలోచన ఎప్పుడూ కూడా నేను ధనాన్ని ఈజీగా సంపాదించగలను, నేను కొత్త కొత్త ఆలోచనలతో నేను కొత్త కొత్తగా క్రియేట్ చేయగలను, డబ్బుని సృష్టించుకునే యొక్క శక్తి నాకు ఉంది అనే భావంతో ఉంటారు అని చెప్తూ ఉన్నారు. ఒక ఆయన ఇలాగే వెళ్ళి, ఆయన ఒక బౌద్ధ సన్యాసి రూపంలో ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆయన వసుధ చాలా ధనవంతుడు. అయితే అయ్యా, నువ్వు చాలా ధనవంతుడు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలా ధ్యానం చేయటానికి కోసం కూర్చుని ఉన్నావు అని అంటే, అయ్యా నేను కావలసినంత ధనాన్ని సంపాదించాను, ఇప్పుడు జీవిత సత్యం ఏమిటో తెలుసుకోవాలని ఈ యొక్క ధ్యాన మార్గంలోకి వచ్చాను అని చెప్పాడంట. అయితే మేము ఇవాళ సంపాదించాలి అనే ఆలోచనలోకి వచ్చాం స్వామి, మాకు ఈజీగా సంపాదించే మార్గం తెలియచేయమని అతన్ని అడిగాడంటే ఇతను ఒక పేదవాడు. అడిగితే ఆ బౌద్ధ సన్యాసి ఇలా చెప్తూ ఉన్నాడు, ఏ వ్యక్తి అయితే డబ్బుని అతిగా ప్రేమిస్తాడో, అలాగే ప్రతినిత్యం డబ్బును సంపాదించటానికి అహర్నిశలు ఆలోచిస్తూ దాని కోసం కష్టపడి పనిచేస్తాడో, ఆ తర్వాత కష్టం లేకుండా డబ్బు రావటం మొదలవుతుంది. మీరు ముందుగా స్టార్టింగ్లో కష్టపడి పనిచేస్తారు. మీకు ఒక రూట్ ఏర్పడిన తర్వాత మీకు కష్టం లేకుండా మీకు ఈజీగా మనీని ఆకర్షించే శక్తి మీకు వస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు భయపడకుండా నేను కోట్లు సంపాదించగలను, సంపాదించడానికి యూనివర్సు నేను నమ్మే దైవము నాకు ఎప్పుడూ సహకరిస్తుంది అని విశ్వసిస్తూ వారు కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు సాగుతారు. కాబట్టే వారికి ధనం ఈజీగా వస్తుంది. మరి ఒక పేదవాడు ఆ పదాన్ని తలవటానికే భయపడతాడు. అందుకనే రోజు కూలీగా మిగిలిపోతూ ఉంటాడు. ఇవాళ కోట్లు గడించిన వారందరూ మరి దానికి ఒకే ఒక్క కారణం, వారు కష్టపడుతున్నారా అంటే కేవలం వారి ఆలోచనే పెట్టుబడిగా పెట్టి వారు అహర్నిశలు డబ్బుని ప్రేమిస్తూ సత్ప్రవర్తనతో, సద్భావనతో వారు ముందుకు వెళ్ళారు కాబట్టి వాళ్ళు ఉన్నతంగా ఎదిగారు. మరొక సూత్రం ఏమిటి అంటే, వచ్చిన ధనంలో టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ చారిటీ చేయాలి. అందుకనే పెద్ద పెద్ద సంస్థలు ఇప్పటికీ కూడా చారిటీ చేస్తూ ఉన్నాయి. అందుకనే వారు సంస్థకి ఎప్పుడూ కూడా ధన ప్రవాహం జరుగుతూ ఉంది.
నమస్కారం అండి. మాది శంకర్పల్లి దగ్గర బుల్కాపూర్ విలేజ్ గ్రామం అండి. నేను జేకేఆర్ సార్ని కలవడానికి వచ్చాను. హోటల్ నేమ్ గురించి అని వచ్చాను. హోటల్ చాలా బాగా రన్ అవుతుంది. మళ్ళీ తర్వాత నేను నేమ్ కరెక్షన్ కని వచ్చాను. ఇంకో బ్రాంచ్ కూడా స్టార్ట్ చేశాను. అది కూడా చాలా బాగుంది. మళ్ళీ తర్వాత సార్ని కలవడానికి వచ్చాను. నాకు బాబు పుట్టాడు. తన పేరు గురించి అని వచ్చాను నేను. ఆ, నాకు బే బాబు పేరు ఇచ్చాడు. చాలా బాగుంది.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.